Hi guys, this is Heba Patel.
Congratulations to Volga Media for seventeen million subscribers.
Please do subscribe to Volga Videos.
అంటే ఆమ్, ఇది ముగ్గురికి క్వశ్చన్. సో చాలా వరకు ఓటీటీ వచ్చిన తర్వాత థియేటర్స్కి రావడం జనాలు ఆపేశారు. ఆ సర్లే వారం రోజులు పోతేనో యాభై రోజులు పోతేనో వస్తుంది కదా సినిమా చూద్దాము అని అనుకుంటారు. ఆ భయాలు ఏమైనా ఉన్నాయా సార్? అంటే భయాలని నేను చెప్పను.
అంటే భయాలని కూడా కదమ్మా, there is a valid point in what you said. ఏంటంటే ఒక విధంగా చూసాక స్పెషల్గా ఈ కోవిడ్ అవన్నీ వచ్చాక కూడా మనకి ఏంటంటే కొంతవరకు ఒక లేజినెస్ అనేది వచ్చేసింది. ఎందుకంటే పక్కా ఇది ఇంకా సూపర్ హిట్ అనో లేకపోతే చాలా బాగుందనే ఒక టాక్ ఉంటే అప్పుడు we're ready to put that money on it. లేకపోతే ఎవరైనా కూడా ఇప్పుడు అంత దూరం వెళ్ళి ఒకరిని ప్రోత్సహించడం కోసం అయితే రారు థియేటర్లకి. సో అంతవరకు we should be very clear. And ఇంత ఇదంతా ఇలా ఉన్నప్పుడు, ఇలాంటి ప్రపంచం ఇలా ఉన్నప్పుడు, అటు ఓటీటీలు ఇటు రకరకాలవన్నీ కూడా they started eating into the theatre market. ఇవన్నీ అయినా కూడా ఇంకా థియేటర్లో చూడాలన్న ఒక అసలు థియేటర్లో చూస్తేనే అది సినిమా.
అవును.
మీ ఎన్ని రకాలుగా దాన్ని చూడండి, మీరు మీరు వర్చువల్ గ్లాసెస్ పెట్టేసుకుని ఏఆర్లు విఆర్లు అన్నీ పెట్టుకున్నా కూడా ఆ థియేటర్లో కూర్చుంటేనే అది సినిమా అనిపిస్తుంది ఇప్పటికి కూడా. That's one entertainment which has been lasting for the last hundred years in our human civilization. And అది అంత వెంటనే పోతుందని నేను అనుకోవట్లేదు. సో డెఫినెట్గా అక్కడికి వెళ్ళి చూస్తే ఇది బాగుంది అన్న ఆ టాక్ కూడా మీరు చూడండి, ఏ సినిమా అయినా కూడా మొదటి షో ఒక గంటలో బయటకు వచ్చేస్తుంది. ఎలా వస్తుంది అది? వర్డ్ ఆఫ్ మౌత్కు ఉన్నంత పవర్ ఏ సోషల్ మీడియాకి లేదు, ఎటువంటి అడ్వర్టైజింగ్కి లేదు.
మీ పాయింట్ కరెక్టే sir. Word of mouth is very very important for any kind of a movie. So reviews గురించి మాట్లాడుకుందాం. చాలా వరకు మంచిగా ఉన్న సినిమాలకి కూడా రివ్యూస్ వల్ల రావాల్సిన వాళ్ళు రావట్లేదు, చూడాల్సిన వాళ్ళు చూడట్లేదు, ఎక్స్పెక్ట్ చేసినంత సక్సెస్ రావట్లేదు. దానివల్ల ప్రొడ్యూసర్స్ లాస్ అవుతున్నారు, డైరెక్టర్స్ కూడా లాస్ అవుతున్నారు. సో ఎన్నో కాలం నుంచి మీరు ఇండస్ట్రీలో ఉన్నారు అండ్ ఇప్పుడు మీరు న్యూ కొత్త రాబోతున్నారు కాబట్టి న్యూ కామర్స్. సో రివ్యూస్ మీద మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి? మీ సినిమాకి ఎలాంటి రివ్యూ వచ్చినా సరే you all are ready to take it?
Fifty percent I will agree with your thing. ఎందుకంటే రివ్యూస్ వల్ల ఒక్కొక్కసారి మనం ఏదైనా సపోజింగ్ ఎవరో ఒకళ్ళు రాశారు, రివ్యూ అన్నది రాశారు, కానీ నా ఉద్దేశంలో ఈ రోజుల్లో ఈ సోషల్ మీడియా అంత ర్యాంపెంట్గా ఉన్నప్పుడు ఒక ప్రత్యేకంగా ఒక పర్టికులర్ రివ్యూ చదివి ఎవరు డెసిషన్స్ తీసుకోవట్లేదు.
Okay.
ఎందుకంటే unless if hundred people are saying the same thing on all social media, నాకు తెలిసిన వాళ్ళు నాకు తెలియని వాళ్ళు ఒకటే పాయింట్ చెప్తున్నప్పుడు నేను I will go with it.
Okay.
But if ఒక రివ్యూ వల్ల ఎఫెక్ట్ అవుతుంది అన్నది కూడా నేను I don't think totally it is going to really matter.
Okay.
తర్వాత ఎంత కాదన్నా కూడా ఈ రోజుల్లో లిటరసీ పెరిగింది. చాలామంది ఈవెన్ చిన్న చిన్న ఊర్లలో కూడా వాళ్ళకి వెంటనే వాళ్ళకి ఆ తేడా తెలుస్తుంది, ఇది నిజమా లేకపోతే ఇది ఏమైనా కుక్డప్పా అనేది కూడా. సో కొంతవరకు Audience have their own mind, a mind of their own. So if they think ఇది వీళ్ళు చెప్పేది కరెక్టా, బాగుంటుంది, they they are not opting for it. They have the freedom to do it. Who's stopping them from doing what they should? Simple. అయితే ఇంకా ఇదే క్వశ్చన్ని మన సినిమాకు అప్లై చేసుకుని చూద్దాం. ఆల్రెడీ అవార్డు మూవీ అని చెప్పారు ఒకళ్ళు. అప్పుడే తయారైపోయాను నేను, రెడీ అయిపోయాను, మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను. సరే, మాక్సిమం ఏమంటారు? అవార్డు మూవీ అంటారు, అంతే కదా.
ఆ చెప్పింది ఎవరో కూడా చెప్తే బాగుంటుందేమో కదా, థంబ్నైల్ వేసుకుంటాం.
ఎందుకు మీరు చక్కగా దానికి thumbnail వేసుకుందామా?
అప్పుడు ఇంటికి వెళ్ళగానే రిలీజ్ అయిన వెంటనే సార్ కాల్ వస్తుంది, కాదయ్యా నేను ఏదో చెప్పాను బాగానే ఉంది, మళ్ళీ నువ్వు చెప్పడం అవసరం.
అంటే అది అంటే పబ్లిసిటీ చేస్తున్నా, రివ్యూ ఇస్తున్నాను నేను. ఆయన చెప్పిందని నేను రివ్యూ ఇస్తున్నాను.
ఓకే డన్, మనం ఇది అయిన తర్వాత ఆఫ్ కెమెరాలో మాట్లాడుకుందాం సార్ దీని గురించి.
యా,
Okay done. So as producers గా మీ ఇద్దరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఆన్ రివ్యూ, మౌత్ టాక్ దీని గురించి?
If you talk like a businessman, ఒక బిజినెస్ మ్యాన్గా ఆలోచించాలంటే I I won't say review won't affect it. It will definitely affect it, but maybe for a day or two.
Okay
If if you have stuff in your product, people will also talk about the positives of it. Maybe ఒక పది మంది చెడు మాట్లాడితే ఇంకో పది మంది మంచి మాట్లాడచ్చు. అల్టిమేట్లీ మా మా మూవీ, మా స్టోరీ, దాంతో ఆడియన్స్కి వచ్చే connect is what matters. So it will pick up.
Okay
So if you're prepared for that, if you have confidence in our product, then I think we're good to go.
okay done. మీరు ఎప్పుడైనా ఏదైనా రివ్యూ బ్యాడ్గా చూసి సినిమా చూసిన తర్వాత ఇంత మంచి సినిమాకి ఇంత బ్యాడ్ రివ్యూ ఎందుకు ఇచ్చారని అనుకునే సినిమా ఏదైనా ఉందా?
See, to point out, uh, it's not uh, నాకు I I don't get it the back of the mind, but it did happen. But uh, the kind of person I am, ఏదన్నా ఒక రివ్యూ కొంచెం డ్రాస్టిక్గా వచ్చింది, లైక్ శశి గారు చెప్పినట్టు, audience is very intelligent now. It's it's no longer like ఊర్లో మీరు చాటింపేసి చెప్తే అది నమ్మేసి జనాలంతా మోసపోయేటట్లు లేరు. Everyone has their own analysis. So kind of person I am, ఏదైనా review over positive, over negative వచ్చిందంటే I make it a point watch that movie.
Okay
So because we we need to know not just about the effort, ఆ మూవీలో పెట్టిన ఎఫర్టే కాదు, ఎక్కడ తప్పిపోయింది.
ఓకే
మూవీ అనేది it's it's a parallel or or like a mirror to the real life. So there are chances that we might learn from something from that. So I think today's audience is that intelligent and that is what they will do.
okay
అదే మా నమ్మకం. That is what we're going forward.
okay done. So Aishwarya గారు మీరేం చెప్తారు?
I think I completely agree with the both of them. ఎందుకంటే నేను చెప్పేవన్నీ నేను అన్
ఈవిడ చాలా తెలివిగా అటు ఈయన ఏమైనా ఆన్సర్ ఇస్తే నేను కంప్లీట్ గా మా నాన్నగారికి అగ్రి అంటాను, ఆయన ఏమైనా ఆన్సర్ ఇస్తే కంప్లీట్లీ అగ్రి. ఇలా కుదరదు, మీరు పదాలు వాడాల్సిందే, మీరు రెండు లైన్లు మాట్లాడాల్సిందే.
లేదు లేదు అంటే
వాళ్ళకి తమ్నేల్ కావాలి.
Yes, we need thumbnail.
అంటే నేను ఏమేమి అనుకుంటున్నానో అందరూ ఆల్రెడీ మాట్లాడారు.
అయితే అయితే మీకు నేను క్వశ్చన్ మారుస్తాను డెఫినెట్లీ. సో బేసికల్గా ఓకే, ప్రొడ్యూసర్గా మీరు first one and of course, కానీ ఫాదర్ ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి I think ఇండస్ట్రీలో గుడ్ బ్యాడ్ థింగ్ అన్నీ తెలిసి ఉంటుంది, కొంచెం అవగాహన ఉండే ఉంటుంది.
తెలుగు నాకు అంత స్పష్టంగా రాదు.
ఓకే, కానీ ఎలా మాట్లాడుతున్నారు?
లాస్ట్ టెన్ టెన్ ఇయర్స్ అంటే పదేళ్ళ నుండి మాట్లాడుతున్నాను. ఒకప్పుడు మాట్లాడేదాన్ని కాదు.
ఓకే
ఆ, ఎక్కువగా హిందీ ఇంకా ఇంగ్లీష్ మాట్లాడేదాన్ని ఇంట్లో.
ఓకే
సో స్పెసిఫికలీ మీరు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ గురించి ఏదైనా అడిగితే నేను చెప్పలేకపోవచ్చు.
జస్ట్ టెన్ ఇయర్స్కి సంబంధించి అడుగుతాను నేను.
అది కూడా రాకపోవచ్చు. నా బట్ బట్ నేను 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 చెప్పాలి, డాడీ మూవీస్ అన్నీ, ఆయన పాటలు అన్నీ నాకు బాగా తెలుసు, వచ్చు.
సరే, ఆ, ఇంకెందుకు ఆలస్యం, మీ డాడీతో పాట పాడేసేయండి మాకు చాలు.
<laughs>
ఛాన్స్ ఇవ్వట్లేదు.
పాడండి సార్, ఒక పాట పాడండి.
సార్ ఇవ్వాలి కదా ఛాన్స్.
ఆయన సార్, మీరు ఒకసారి చెప్పండి సార్ పాట.
నేను ఇటు చూస్తా, నాకేం సంబంధం లేదు.
మేము మేము ఇటే చూస్తాం. ఒక two lines, any any song.
बढ़ाते जाऊं मैं कदम पे कदम, घबराऊं ना कहीं इन राहों में. చిన్నప్పుడంతా basically I have to tell you this ఏంటంటే, మా father is a single parent and చిన్నప్పుడంతా నన్ను నన్ను ఆయననే చూసుకున్నారు. Of course before I before I was nine ten years old మా గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారు, మా మేనమామలు, మా అంకుల్స్ వాళ్ళందరూ ఉన్నారు. But from the age of nine ten onwards మెయిన్గా చిన్నప్పుడు కూడా daddy was there, but after that డాడీనే చూసుకున్నారు. సో నేనేమనుకున్నానంటే లైఫ్లో ఎక్కడైనా daddy did he miss out on something అంటే ఉంటుంది కదా. ఎందుకంటే ఆ గులాబీ మూవీ వచ్చాక I always thought, did he ever want to like continue in this field or not? ఎందుకంటే he was already into many other things. చిన్నప్పటి నుంచి ఐడ్ సీన్ హిమ్ రికార్డింగ్ స్టూడియోస్లో కానీ, ఫిల్మ్ సెట్స్లో కానీ, మా యాడ్ ఏజెన్సీ కానీ, మా అకాడమీ కానీ, he always had his hands full చిన్నప్పటి నుంచి. So I used to wonder, ఇంత టాలెంట్ పెట్టుకొని, ఇంట్లో పెట్టుకొని ఆ టాలెంట్ ఏం చెయ్యాలి మా డాడీ? సో నేను మీరు మీరు ఫస్ట్ అడిగారు కదా, ఏంటి మీరు డాడీ చెప్తే ఓకే అంటే ఓకే అన్నారు కదా. I think నేను బాగా పుష్ చేశాను. లాస్ట్ సిక్స్టీన్ ఇయర్స్లో he took back seat with movie making. Movie making అనను, సినిమాతో బ్యాక్ సీట్ తీసుకున్నారు. Maybe because I was growing up or he had any mental block, I don't know about it. కానీ నేనేమనుకున్నానంటే పెద్దగా అయ్యాక సినిమాల్లో దిగాలి, దిగితే డాడీని ఫస్ట్ పుష్ చేయాలి. So I know for a fact that he's a very talented and a very creative person. చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. He can just whip up you know stories in thin air. He can like create lyrics just by, ఏమంటారు, just by sitting in one place. He's not used to compliments. So, <laughs> and I'm not <laughs> used to giving compliments out in public, but uh, నేను ఒక ఇంత హండ్రెడ్ పర్సెంట్ టాలెంట్ ఉన్న మనిషిని మనం సపోర్ట్ చేస్తే he can bring out a lot of literature for Telugu industry, in my opinion. Be it in in the capacity of a film producer, film director, filmmaker, script writer, music director, anything. He's a one man army. All twenty-four crafts.
At the same time ఇందాకే రిషి గారు ఒక మాట అన్నారు. మనం మనం ఇప్పుడు ఈ ఈవెన్ మన క్రాస్ రోడ్ సినిమా కూడా తీసుకుంటే కూడా ఏంటంటే దాంట్లో at least we have almost about thirty five new artist, కొత్త వాళ్ళు ఉన్నారు థర్టీ ఫైవ్. కొంతమంది ఆర్టిస్ట్ ఉన్నారు, కొంతమంది టెక్నీషియన్స్ కూడా ఉన్నారు దీంట్లో సినిమాలో. So see, it's very very important, not just for the producer but also as a ecosystem that if ఇది సక్సెస్ఫుల్గా ఆడియన్స్కి నచ్చడం అనేది చాలా అవసరం. And uh, there's a huge responsibility on me. I mean, whether she is pushing me or he trusted me and all these things. So all put together, వీళ్ళ ట్రస్ట్ ఎంత ఇంపార్టెంటో అలాగే నాతో పనిచేసిన అందరూ కూడా, యాక్టర్స్ అందరూ కూడా వాళ్ళు ఎన్నో డ్రీమ్స్ పెట్టుకుని వచ్చారు. సో ఇది అయితే ఇక్కడ నుంచి ఈ క్రాస్ రోడ్స్ నుంచి ఎవరి రోడ్లో వాళ్ళు ట్రావెల్ చేయడానికి. సో అందుకని it's very very important that you know వాళ్ళందరూ ట్రస్ట్ చేసిన దానికి. So if I continue with my experience, డెఫినెట్గా నేను ప్ర- ఇంకొకటి ఏంటంటే నేను మొదటి నుంచి కూడా కొత్త టాలెంట్, ఫ్రెష్ టాలెంట్కి ఎప్పుడు కూడా నేను I have given almost నేను చేసిన ప్రతి ప్రాజెక్ట్లో I have always introduce some new singer or new actor or new lyricist or new technician or someone. So yes, if I continue to do projects, that means with every project you can expect ah, at least thirty forty people coming out into the industry. And that's exactly what I want to do, and uh, వీళ్ళు కూడా that's what they are planning to do.
Definitely sir. అంటే లైక్ ఆవిడ చెప్తున్నప్పుడు అర్థమవుతుందండి. లైక్ ఆవిడ మీరు గమనించారో లేదో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి ఆవిడ మిమ్మల్ని గమనించారు. అండ్ అంత గమనించి she was like, "I will be the backbone of my father." అంతే కదా?
Yeah.
Okay.
Hi everybody, నేను మీ హర్షవర్ధన్.
Congratulations, Volga Videos.
A very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving seventeen million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to seventeen million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.